Hello everyone, ఎప్పుడు ఆలోచిస్తూనే ఉన్నావా? నీ విజయానికి అడ్డుంది టాలెంట్ కాదు, ఆలోచన మాత్రమే. నువ్వు ఎప్పుడు ఎలా ఆలోచిస్తూ కూర్చో ఉంటావు అంటే ఇంకా పని ఎప్పుడు చేస్తావు? సో ఆలోచన ఇంపార్టెంట్ కాదు, ఆచరణ ఇంపార్టెంట్. ఆచరణ అనేది నువ్వు పనిలోకి దిగాలి. స్టార్ట్ డూయింగ్ it అంటారు ఇంగ్లీష్లో. అంటే ఎప్పుడైనా మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు మొదలు పెట్టాలి. కానీ ఇంకా నేను చేస్తా, రేపు వస్తా, నాకు ఒక మంచి టైం వస్తుంది, ఆ టైం రానే రాదు. నువ్వు చేయాలనుకున్నప్పుడు డౌట్ వస్తుంది. ఎంత చేయాలన్నా డౌట్లు అనేటివి వస్తూనే ఉంటాయి. కానీ ఆ డౌట్లన్నీ క్లారిఫై రావాలి అంటే నువ్వు పని మొదలు పెట్టినప్పుడు మాత్రమే నీకు ఆ అందులో సక్సెస్ ఉంటుంది, అందులో క్లారిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. నువ్వు ఇలా ఆలోచిస్తూ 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 ఉంటా ఉంటే రోజులు గడిచిపోతా ఉన్నాయి, నెలలు గడిచిపోతా ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి, మన వయసు కూడా అయిపోతా ఉంది. మరి ఎప్పుడు మనం సక్సెస్ సాధించేది? సో మిత్రమా, ట్రై టు అండర్స్టాండ్. ఈ రోజు నుంచి నువ్వు సక్సెస్ లో నువ్వు ఉండాలనుకుంటే మొదలు పెట్టు ఆచరణ. ఇప్పటి వరకు ఎంతో మంది ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాళ్ళ కలల్ని ఆలోచనగా మిగిలించుకున్నారు తప్ప సక్సెస్ కాలే. మరి నువ్వు కూడా అలానే ఆలోచిస్తున్నావా? ఆలోచించకు మిత్రమా, దయచేసి ఆచరణలో పెట్టు, సక్సెస్ సాధించు, విజయహోవాను నీ కుటుంబాన్ని, తర్వాత నిన్ను నమ్ముకున్న వాళ్ళని అందరినీ కూడా చాలా హ్యాపీగా చూసుకో. Thank you.